ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ దైవాశీస్సులు. విజయవాడ నగరంలో bible సెమినార్స్ అద్భుతంగా జరిగాయి. అనేకులు వచ్చి చక్కటి సబ్జెక్ట్ నేర్చుకుని సిలువ సైనికులుగా వాళ్ళు కంకణం కట్టుకుని ఒక తీర్మానంతో వెళ్ళారు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో జరుగుతున్న ఈ bible సెమినార్సు ఇంకా ఈ వర్షాకాలంలో చాలా జిల్లాలకు వెళ్ళవలసి ఉంది. మీ ప్రార్థనలో గుర్తు చేసుకోనండి. మా దర్శనం ఒకటే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో వందల వేల మంది తర్ఫీదు పొందటం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి ఫీల్డ్లో చక్కగా సేవ చేసుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, మా ట్రస్ట్ నుంచి వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీ జిల్లాల్లో కూడా ఈ సెమినార్లు ఏర్పాటు చేసి ఈ లోతైన సబ్జెక్టును అనేకులకు వినిపింపచేసి శిష్యులను తయారు చేయాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ జిల్లాలో కూడా మనం ఏర్పాటు చేద్దాం. నా గోల్ ఒకటే, కొంతమంది శిష్యులను తయారు చేసి బయటికి పంపిస్తే ఒక్కొక్కరు అనేక వందల ఆత్మల్ని ప్రభు కొరకు సంపాదించగలరు అనే ఈ గొప్ప ప్రణాళికలో సాగుతున్నాం. కాబట్టి మీరందరూ తప్పకుండా నా కొరకు ప్రార్థన చేయండి. Praise Lord.